మనకు వాడే కెమికల్స్, షాంపూల్స్, సబ్బులు ఇవన్నీ మనం వాడేటప్పుడు మార్కెట్లోంచి బయటకు రాకముందే ఎలుకలపై ప్రయోగం చేస్తారు. ఈ ఎలుకల మీద సక్సెస్ అయితేనే ఇవి బయటకు వస్తాయి ఈ వస్తువులు. అయితే ఇలాగా ఎలుకల మీద పరిశోధన చేస్తున్న అమెరికా బృందానికి ఒక ఆశ్చర్యకరమైన విషయం అయితే బయటకు వచ్చింది. ఒక తెల్ల ఎలుకకి గాయమైంది. ఆ గాయం మాన్పడానికి షుగర్ రాయటం అనేది జరిగింది, పంచదార. ఈ పంచదార రాసినప్పుడు ఆ గాయం కూడా తొందరగా మానిపోయింది. మన పాతకాలంలో కూడా గాయం తగిలినప్పుడు పంచదార రాయటం అనేది ఆనవాయితీగా ఉంది. ఇది చాలామందికి తెలుసు. కానీ ఆ గాయం అయిన చోట జుట్టు అయితే కొంచెం టైం పట్టే జుట్టు అయితే తొందరగా మొలకెత్తడం అయితే జరిగింది. ఇది గమనించిన శాస్త్రవేత్తలు మనకు జుట్టు ఊడే సమస్య ఎప్పుడైతే ఉంటుందో షుగర్ని అప్లై చేస్తే జుట్టు పెరుగుతుందనే విషయాన్ని కనిపెట్టడం అయితే జరిగింది. మనం షుగరు పాకం చేసి బాడీకి రాసుకుని హెయిర్ రిమూవర్గా వాడతారు కదా, దయచేసి పాకం అలా పట్టుకోకుండా చాలా ఈజీగా ఉండే టెక్నిక్ అయితే మీకు చెప్తాను. దీనివల్ల జుట్టు ఊడటం తగ్గుతుంది. మీరు వాడే షాంపూ ఏదైనా తీసుకోవచ్చు. ఒక బౌల్లోకి షాంపూ తీసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ షుగర్ తీసుకుని ఈ రెండు మిక్స్ చేసుకోవాలి.